Hyderabad బాలానగర్ పిహెచ్సిలో తల్లి బిడ్డ మృతిపై వైద్యులు వివరించారు. డెలివరీ చేయడంలో సిబ్బంది నిర్లక్ష్యం లేదు అంటున్నారు వైద్యులు. తల్లి ఎలా చనిపోయిందో పోస్ట్ మార్టంలో తెలుస్తుందంటున్నారు. అవగాహన ఉన్న నర్సులే డెలివరీ చేశారంటున్నారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో బాలానగర్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వైద్యుల నిర్లక్ష్యమే కారణమని బాధితురాలి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అరుణ మృతికి కారణాలేంటి? క్షేమంగా బయటపడ్డ బిడ్డ ఎలా చనిపోయాడు? దీనిపై పిహెచ్సి డాక్టర్ విజయలక్ష్మి ఏమంటున్నారు? మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి మరిన్ని వివరాలు అందిస్తారు.
ఈ అంశాన్ని గురించి ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు పిహెచ్సిలో ఉన్నటువంటి డాక్టర్ విజయ నిర్మల ఉన్నారు. ఒకసారి మాట్లాడదాము. ఆ విజయ నిర్మల గారు, అరుణ అనే ఒక మహిళ చనిపోయింది. ఒక పన్నెండు మగబిడ్డకు జన్మిస్తే ఆ బాబు కూడా చనిపోయారు. అసలు రీజన్స్ ఏంటి, ఏం జరిగింది? బాధిత కుటుంబాలు చెప్పేది ఇక్కడ ఉన్నటువంటి నర్సుల నిర్లక్ష్యం కారణంగానే ఇలా జరిగింది అని చెప్పేసి వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్తూ ఉన్నారు. మీరేం చెప్తారు?
మా నర్సుల వర్షన్ అని అంటే ఇప్పటి వరకైతే మరి డెలివరీ అయితే బాగానే అయింది. పేషెంట్ బాబు delivered well fine. And then మన పేషెంట్ కూడా ఐఎంఐ కూడా బాగానే ఉంది, పిఎన్సి కూడా. సో సడన్లీ this happen కాబట్టి there could be some rare cause or something may have gone wrong. But ఇక్కడ మేము చేసిన సర్వీసెస్ అయితే యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ మా పరిధిలో అయితే I think we have done all the things.
Okay, అంటే మీరున్నారా? ఆ స్టాఫ్ నర్సులు, అవగాహన ఉన్నటువంటి నర్సులే డెలివరీ చేశారా మరి?
స్టాఫ్ నర్సులే చేస్తారండి. వాళ్ళకి అవగాహన ఉంటుంది, వాళ్ళకి ప్రాక్టీస్ ఉంటుంది. They are trained, they are they are staff nurse, they can handle things అండి.
ఓకే, అంటే మృతికి గల కారణాలు ఏంటి అసలు? అంటే ఇక్కడ నుంచి మీరు గాంధీకి పంపించారు, వాళ్ళు కనీసం చనిపోయినటువంటి విషయాన్ని మా దృష్టికి తీసుకురాలనే రాలేదు, మేము వచ్చేసరికి అంబులెన్స్ని ఏర్పాటు చేశారు, గాంధీకి షిఫ్ట్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు వర్షన్ వినిపిస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది, మృతికి గల కారణాలు ఏంటంటే ఏం చెప్తారు?
మృతికి గల కారణాలు మేము చెప్పలేమండి. ఎందుకంటే ఇప్పుడు మేము బాబును పంపినప్పుడు మేము పంప్ పంపినాము, ఫీబుల్ క్రై ఉంది అని చెప్పి ప్రతి కేసును మేము పంపుతాం పీడియాట్రిషియన్కి. అలాగే ఈ ఈ కేసును కూడా పంపాము. So what could be the reason అనేది we can't say. The higher center they have to declare or do or tell the reason, what could be the reason why it happen అనేది. ఇక్కడ మన దగ్గర మాత్రం మనం ప్రైమరీ సెంటర్లో ఏ ప ఏ మన మాకున్న పరిధిలో మేము ఏమేమి చే చేయటానికి ఉందో అది చేసి మేము హయ్యర్ సెంటర్కి రిఫర్ చేయటం వరకు మా మా పరిధి అండి. ఇక్కడ నుంచి పోయిన కేసు అక్కడ how they deal, what what all they will do, how they assess things, ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఏంటి అనేది మేము చెప్పటం కుదరదు.
ఓకే,
వాళ్ళు the higher center will declare whatever it is.
ఇక్కడ ఎటువంటి నిర్లక్ష్యం లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆల్రెడీ వేరే హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోండి అంటూ కూడా మేము రిఫర్ చేశాము. అయినప్పటికీ వాళ్ళు ఇక్కడే ఉండడము, అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ నర్సుగా ఉన్నటువంటి ఉషా అనే ఒక ఆవిడ ఆవిడ దాదాపు కొన్ని డెలివరీస్ చేసింది. అంతేకాకుండా అవగాహన ఉన్నటువంటి నర్సు అని చెప్తూ ఉన్నారు. ఎక్కడా నిర్లక్ష్యం లేదని చెప్పేసి ఒకవైపు డాక్టర్స్ వాళ్ళ వర్షన్ వినిపిస్తూ ఉంటే, మరొక వైపు అన్ని కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో కలిసి జ్యోతి, టీవీ నైన్, Hyderabad.
కేపీహెచ్పీ జగద్గిరిగుట్టకు చెందిన అరుణ పురిటి నొప్పులు రావడంతో రాత్రి అంబులెన్స్ లో పిహెచ్సికి తీసుకెళ్లారు. శనివారం ఉదయాన్నే ఏడు గంటలకి నార్మల్ డెలివరీ అయింది. అయితే బాబు ఉమ్మునీరు మింగేయడంతో వెంటనే చికిత్స కోసం నీలోఫర్కి తీసుకెళ్లాలని సూచించారు. బాబుని అక్కడ ఆసుపత్రిలో చేర్చి వచ్చేసరికి ఇక్కడ అరుణ చనిపోయి ఉందని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. తమకు ఈ విషయాన్ని బాలనగర్ పిహెచ్సి వైద్యులు చెప్పలేదు అంటున్నారు. తల్లి బిడ్డలు చనిపోవడానికి వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటున్నారు. డెలివరీ తర్వాత సరైన వైద్యం అందలేదు అని ఆరోపిస్తున్నారు.